హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి అయితే కనుక మరో కొత్త రూల్ అయితే వచ్చేసింది. ఎలా చేసిన వారికి అయితే కనుక రేషన్ కార్డు రద్దు అవుతుంది అంటున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ మధ్యకాలంలో స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇచ్చారు. ఇంకా ఎవరైనా తీసుకోకపోతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండడం జరుగుతుంది. తీసుకోవడం తీసుకునే ఎవరైనా ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు రేషన్ కార్డుకి సంబంధించి మరో కొత్త రూల్ అయితే అప్లై చేయడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే సంక్షేమ పథకాల అమలు విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు సూచిస్తోంది. ఇక ఏపీలో ప్రస్తుతం రేషన్ కార్డుదారులు రేషన్ తీసుకునే విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తాజాగా చేసిన ప్రకటనలో చూస్తే రేషన్ కార్డుదారులకు షాకింగ్ విషయాన్ని తెలిపారు. ఎవరైతే రేషన్ కార్డు ఉండి కూడా మూడు నెలల పాటు వరుసగా రేషన్ కార్డు తీసుకో రేషన్ తీసుకోకుండా ఉంటారో వారి రేషన్ కార్డు ఆటోమేటిక్గా రద్దు అయిపోతుందని తెలిపారు. అంటే మీ బయోమెట్రిక్ ప్రతిసారి కూడా రేషన్ మంత్ ప్రతి నెల కూడా మీకు రేషన్ డిపోలో ఎక్కడో చోట ఏదో ఏరియాలో అయితే కనుక బయోమెట్రిక్ అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా రేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఒక నెల రెండు నెలలు తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ మూడు నెలలు వరుసగా తీసుకోపోయినట్లయితే వెంటనే వారి రేషన్ కార్డు రద్దు అయిపోతుంది. అయితే ఒకవేళ పొరపాటున ఏదైనా ఆరోగ్యరీత్యా లేదా వృత్తిరీత్యా ఎక్కడికైనా వెళ్ళిపోయి మూడు నెలలు లేనట్లయితే కనుక అటువంటి పరిస్థితి ఒకవేళ ఎదురైనా ఆందోళన అయితే పడవద్దు. మళ్ళీ మీ సమీపంలోని సచివాలయానికి వెళ్ళి సమాచారం ఇచ్చి మళ్ళీ రేషన్ కార్డు యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే సచివాలయంలో సమాచారం ఇచ్చి తిరిగి యాక్టివేట్ చేసుకునే అవకాశం ఉంటుందని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. అయితే ఇది మాత్రమే కాదు, స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ పైన కూడా కీలక ప్రకటన చేసిన ఆయన అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఉచితంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. ఇక నవంబర్ ఒకటో తేదీ నుంచి స్మార్ట్ కార్డుల కోసం ముప్పై ఐదు రూపాయలు రుసుము చెల్లించి పోస్టు ద్వారా పొందే వెసులుబాటు కూడా కల్పిస్తామని తెలిపారు. ఒకవేళ ఎవరికైతే తమ రేషన్ కార్డులో పేర్లు కానీ ఇతర వివరాలు కానీ తప్పుగా ఉంటాయో వారు వచ్చే నెలాఖరులోగా సరి చేసుకోవచ్చని సూచించారు. ఇక రేషన్ కార్డుల వివరాలు చూస్తే మీ ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే వివరాలు ఉంటాయో అదే విధంగా రేషన్ కార్డులో కూడా వివరాలు వస్తాయని, ఆధార్ డేటాలో మార్పులు చేయకపోవడం వల్లే కొన్ని కార్డుల్లో తప్పులు వచ్చాయని ఆయన అన్నారు. దరఖాస్తు చేసుకుంటే వాటన్నిటిని కూడా తిరిగి సరిచేస్తామని వెల్లడించారు. అంతేకాకుండా రేషన్ తీసుకోవడంలో కనుక మీకు ఏదైనా ఇబ్బందులు ఎదురైతే రేషన్ షాపుల వద్ద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి, అంటే ప్రతి రేషన్ షాప్ దగ్గర క్యూఆర్ కోడ్ అయితే ఉండడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ రేషన్ డీలర్ ఎవరు, ఆ ఏరియా ఏంటి, అది ఎక్కడ ఏ ఏ ఏ మండలంలోకి వస్తుంది, అన్ని వివరాలు కూడా ఏ సచివాలయం పరిధిలోకి వస్తుంది, అన్ని వివరాలు ఆ క్యూఆర్ కోడ్లో ఉంటాయి. ఆ కోడ్ స్కాన్ చేసి మీకు సంబంధించిన ఫిర్యాదు అయితే కనుక చేయవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డు లబ్ధిదారులు సమయానికి రేషన్ తీసుకోవాలని, రేషన్ కార్డు రద్దు కాకుండా చూసుకోవడానికి ప్రయత్నించాలని ఆయన అయితే సూచించారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.